ఎండాకాలం కూడా చెట్టు నిండా పూసే పూల చెట్లు చూపిస్తా. చాలా రకాలు ఉన్నాయి కదా నందివర్ధన చెట్లల్లో. ఇది మధ్యలో వైట్ చుక్క ఉండే చెట్టు. ఎండాకాలం కూడా ఇంత నిండుగా పూసింది. ఇదొక రకం. ఇంత ఎండాకాలంలో కూడా చెట్టు నిండా పూసింది. తురకబంతి పూల లాగా ఉన్నాయి కదా. వర్షాకాలం తక్కువ పూస్తాయి ఈ చెట్లు. అసలు ఒక్కొక్క నెలలో పూయనే పూయాయి వర్షాకాలం, బాగా వర్షాలు పడ్డప్పుడు. ఎండాకాలంలో బాగా పూస్తాయి. ఇదొక రకం. వర్షాకాలం పూయదు ఈ చెట్టు, ఎండాకాలం ఇట్లా చెట్టు నిండా పూస్తుంది. చాలా బాగుంది కదా. ఇది కూడా ఇదొక రకం. వర్షాకాలం అస్సలు పూయదు. యాదగిరి గుట్టకు పోయినప్పుడు తెచ్చినాం చిన్న మొలక. ఈ పొదంతా అదే. చిన్న మొలక తెస్తే పెద్ద పొద అయింది. వాయిలెట్ కలర్, చాలా బాగున్నాయి కదా కలర్, వాయిలెట్ కలర్. ఇంకొక ముఖ్యమైన చెట్టు అందరికీ తెలిసి ఉన్నదే, ఎండాకాలం పూసేది. మొగ్గలు చూడండి, చెట్టు నిండా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి మొగ్గలు. ఓకే.